పాడేవాడికి మారు మనసు ఉందా? ఒక పాట దేవుని మందిరములో మనం పాడుతున్నామంటే అపవిత్రమైన పెదవులతో, సిగరెట్లు కాల్చే పెదవులతో, త్రాగుడు తాగే పెదవులతో, బూతులు మాట్లాడే పెదవులతో, అపవిత్రమైన మాటలు మాట్లాడే పెదవులతో యేసును మనం ఆరాధిస్తున్నామంటే తెలియక అవిశ్వాసం వల్ల చేసి ఉండొచ్చు నువ్వు. కానీ దేవుడు దాన్ని ఇష్టపడలేదు. అయినా నిన్ను ప్రేమిస్తున్నాడు. అయినా ఈ రోజు కాదు రేపు మారతావు, రేపు కాకపోతే ఎల్లుండు మారతావు. నీ జీవితాన్ని మార్చుకుని నీ జీవితం ద్వారా నా కోసం పాడతావని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఇలా మారు మనసు లేకుండానే చచ్చిపోయి, మారు మనసు లేకుండానే మంచి సమాధి పెట్టి తయారు చేయించి, మారు మనసు లేకుండా సమాధి పెట్టిలో పెట్టి పాలరాతితో కట్టబడి ప్రతి సంవత్సరం ఈస్టర్కి దాన్ని కడిగి దాన్ని పువ్వులు పెట్టి దాన్ని అలంకరించడం ద్వారా నువ్వు పరలోకం పోతావా? ఈరోజు మనం శుభ్రం చేసుకోవాల్సింది మన హృదయాలని, మన అంతరంగాన్ని శుభ్రం చేసుకోవాలి, మన పాపపు డాగులు కడుక్కోవాలి, దేవుని కొరకు బ్రతకాలని ఆశ ఉండాలి.